నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై September manufacturing, October registration Jeep Compass Limited Plus, కేవలం ఫార్టీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. Original reading, first owner, push button start వస్తుంది, automatic, auto climate control A C, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఎక్కువ ఉండొచ్చు. నాకైతే సిక్సే కనబడుతున్నాయి. ఢిల్లీలో ఉంది డే అమ్మకానికి కొత్త బండి. ఇప్పుడు ఇది ముప్పై లక్షల పైన ఉంది. ఇప్పుడైతే ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను కూడా ఇక్కడే ఉన్నా. ఈ బండిది ఫుల్ వీడియో ఏం తీస్తలేను సార్, ఇట్లనే వీడియో చేసి పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. రెండు వేల ఇరవై సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై అక్టోబర్ రిజిస్ట్రేషన్, జీప్ కంపాస్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన మీకు నెంబర్ ఏం చూపెడతలేను, కేవలం బండి మాత్రమే మీకు చుట్టూ చూపెడతా. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట. ఇది ఇంజన్ పొజిషన్, లిమిటెడ్ ప్లస్, ఇది top end model, complete showroom track ఉంది. కేవలం ఫార్టీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఢిల్లీ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, బ్లాక్ కలర్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్తది ముప్పై లక్షలు ఇరవై ఇరవై ఏడు లక్షలు ఉందంట sir. Jeep Compass Limited Plus, auto gear, panoramic sun roof వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది sir.
अरे वो अंदर कोई है नहीं, बंदे कह रहे बैठो अंदर।
Limited plus Jeep Compass. ఒకవేళ మీకు ఈ బండి కావాలనుకుంటే నాకు కాల్ చేయరు సార్. దీని ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బండికి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం ఫార్టీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. Jeep Compass Limited Plus diesel బండి, ఆటో గేరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.